Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే నేష‌న‌ల్ మీడియా జ‌గ‌న్ ప‌రువుతీస్తోంది అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఇది నిజంగానే ఈ అంశంలో వైఎస్ఆర్సీపీ ఈరోజు రిగ్రెట్ అవుతా ఉంది, నిజంగా మదన పడుతూ ఉంది. ఎలాగా తిరుమల లడ్డు వ్యవహారం నుంచి తాము ఏదో రకంగా దాన్ని మసిపూసి మారాడుగా చేసి బయటపడదాం అనుకుంటే ఈరోజు దాన్ని ఓవరాల్గా మొత్తం national media A to Z take up చేసే ప్రయత్నం చేసింది. దీంట్లోంచి అసలు ఎలా తప్పించుకోవాలా అని నిజంగానే మదన పడతా ఉంది ఈరోజు వైసీపీ. మొన్న ఒక వీడియో బయటకు వచ్చింది, జోగి రమేష్ అండ్ రోజా టీం కూర్చొని మాట్లాడుతూ ఈ ఇష్యూతో మనం ఎందుకు పెట్టుకున్నామని మదన పడతా ఉన్నారు, ఒక్కరి ఫేస్లో కూడా ఆనందం లేదు అని. నిజానికి T D P social media, majority social media దాన్ని రాంగ్ పోర్ట్రేట్ చేసింది. నిజానికి రోజా అంద ఆ రోజు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని అండ్ పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ ఉద్దేశించి అనవసరంగా వీళ్ళు పెట్టుకున్నారని బాధపడతా ఉన్నారు. ఈ ఇష్యూలో నేష‌న‌ల్ మీడియా కూడా చంద్రబాబు నాయుడు నెగిటివ్గా ఫోకస్ చేస్తుందని జోగి రమేష్ చెప్తా ఉంటారు. నిజానికి అది దాన్ని ఉల్టాగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు, అదేదో తాము ఫీల్ అవుతున్నాం అన్నట్టుగా చేసినట్టు చేశారు. కానీ బట్ అది ఫేక్. అది నిజానికి మొత్తం ఆ వీడియో చూస్తే కూడా మనకు అర్థమవుతోంది. అయితే ఇక్కడ ఇప్పుడు చూసిన నేష‌న‌ల్ మీడియా విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ముందుగా ఇది ఊహించలా, ఈ స్థాయిలో నేష‌న‌ల్ మీడియా ఈ ఇష్యూని టేకప్ చేస్తుంది అనేది ఆయన అనుకోలే. కానీ ఈరోజు ఏ మీడియా చూసుకున్నా అటు రిపబ్లిక్ టీవీ అర్నబ్ మొదలుకొని ఈరోజు మొత్తం ఎన్డీటీవీ దాకా, జగన్మోహన్ రెడ్డి ప్యాంపర్ చేస్తూ వచ్చిన ఎన్డీటీవీ దాకా ప్రతి ఒక్కరు కూడా లడ్డు ఇష్యూని టేకప్ చేశారు. ఆనా లాంటి సీనియర్ జర్నలిస్టులు అయితే ఈ రోజున తన ఎక్స్పీరియన్స్ని చెప్తా ఉన్నారు. లడ్డు నేను కూడా ఫేస్ చేశాను, లడ్డుని తీసుకొచ్చుకుంటే పోస్టులో అది వచ్చేలోపే సగం పాడైపోతూ ఉంది. మా మదర్ కూడా ఎన్నోసార్లు అన్నారు లడ్డు టేస్ట్ గతంలో లాగా లేదురా అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పారు అని చెప్పేసి ఓపెన్గా వాళ్ళు డిబేట్లోనే చెప్తా ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఇది డైజెస్ట్ కాని అంశం. సింపుల్. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మొన్న దీపక్ రెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడైతే ఏదైతే ఇండిగో ఎయిర్ సర్వీసెస్ ఇష్యూ అయినప్పుడు ఆ రోజున ఒక డిబేట్ జరిగింది, arnab goswami డిబేట్ పెట్టారు. దానిలో ఆ డిబేట్లో టీడీపీ నుంచి పట్టాభి అండ్ దీపక్ రెడ్డి వీళ్ళు కూర్చున్నారు. ఆ రోజు ఈ ఇష్యూ గురించి ఆయన అడుగుతూ ఉంటే దీపక్ రెడ్డి లోకేష్ పర్సూ చేస్తూ ఉన్నారంటే అర్నబ్ చాలా సీరియస్ అయ్యారు. దానికి సంబంధించి మీరు ఎందుకు ఇలాగ చెప్తా ఉన్నారు, అసలు లోకేష్కి ఏవియేషన్కి ఏం సంబంధం, మీ మినిస్టర్ చేతగానాడా లోకేష్ ఇన్వాల్వ్ కావడానికి అని అడగటం జరిగింది. దాన్ని ఇంకా ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం దీపక్ వైపు నుంచి జరిగింది. అది మొత్తం టీడీపీకి బూమరాంగ్ అయ్యి టీడీపీ ఆయన్ని ఏదైతే మేము డిబేట్ల నుంచి బహిష్కరిస్తున్నాం, డిబేట్లకు రాము అని చెప్పేసి చెప్పినట్టుగా కూడా ఒక ప్రచారం జరిగింది. సో దీనికి అర్నబ్ కూడా అంతే స్థాయిలో టీడీపీ మీద విరుచుకుపడ్డారు. ఆయన నాకు ఖాళీ కుర్చీని పెట్టి టీడీపీని కూడా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు తన డిబేట్లో. అయితే బాయ్కాట్ చేసుకున్నా నాకు నథింగ్ is zero అని కూడా చెప్పడం జరిగింది ఆయన. ఈ ఎపిసోడ్లో ఏం జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు, లోకేష్ సీరియస్ అయ్యారు, వాళ్ళతోని రిపబ్లిక్ టీవీ ప్రతినిధులకు సారీ కూడా చెప్పించే ప్రయత్నం జరిగింది. మొత్తం సబ్సైడ్ అయింది ఇష్యూ. అయితే ఆ ఇష్యూలో వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే అసలు arnab goswamiని ఒక హీరోలాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. టీడీపీని చీల్చి చెండాడేడు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం arnab goswami గురించే మాట్లాడింది. ఇది ఈరోజు అదే arnab goswami రిపబ్లిక్ టీవీలో ఈరోజు తిరుమల లడ్డు వ్యవహారం గురించి ఆయన పెట్టిన డిబేట్ కానీ, వైసీపీ నుంచి కార్తీక్ అటెండ్ అయ్యారు, టీడీపీ నుంచి జ్యోత్స్న లాంటి వాళ్ళు, బీజేపీ నుంచి సుభాష్ లాంటి వాళ్ళు అటెండ్ అయ్యారు. ఆ అర్నబ్ ఆ డిబేట్ చేసిన తీరు కానీ, హిందూ హిందూ భక్తుల మనోభావాలకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు కానీ, దేశవ్యాప్తంగా ఈ అంశం మీద ఎలాంటి చర్చ జరుగుతుందో అంటూ కూడా ఆయన మాట్లాడిన విధానం కానీ ఈరోజు వైసీపీని పూర్తిగా సూప్లో పడేసింది. ఈరోజు డిఫెన్స్లో పడేసింది వైఎస్ఆర్సీపీని ఈ డిబేట్ ఒక్కరోజుగా. నిజానికి ఒక అంబటి రాంబాబు ఎపిసోడ్ జరిగిన తర్వాత అంబటి రాంబాబు ఇల్లు తగలబెడతాం కానీ, ఆయన ఆస్తులు ధ్వంసం చేయడం, ఆయన థ్రెటన్ చేసే ప్రయత్నం చేయడం, ఇది జరుగుతూ ఉన్న సమయంలోనే జోగి రమేష్ ఇంటికి వెళ్ళడం, జోగి రమేష్ ఇంటి పైన పెట్రోల్ బాంబులు వేసే ప్రయత్నం చేయడం. ఈ టోటల్ ఎపిసోడ్లో వైఎస్ఆర్సీపీ మేమే అప్పర్ హ్యాండ్ సాధించాం అనుకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇష్యూలు జరిగిన వెంటనే వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, సుదీర్ఘంగా అరగంటలో అయిపోయే యాత్రను కాస్త ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు గంటల యాత్ర సాగించడం కానీ, దారి పొడుగునా ఆయనకి ఫ్లెక్సీలు కానీ, రప్ప రప్ప అనే డైలాగులు కానీ, ఓ ఇదంతా హడావిడి నడిచింది. ఒక మూడు నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ యాక్టివిటీ ఏదో ఉంది అన్న ప్రొజెక్షన్ వచ్చింది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. సో మందే అప్పర్ హ్యాండ్ అని కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కాలర్ ఎగరేస్తూ వచ్చారు. అటు అంబటి ఎపిసోడ్లో కావచ్చు, ఇటు జోగి రమేష్ ఇంటికి వెళ్ళిన ఎపిసోడ్లో కావచ్చు. ఎంత ఈ విషయంలో వాళ్ళకి అహంకారం వచ్చిందంటే ఇద్దరు చనిపోయారు వాళ్ళ పార్టీ కార్యకర్తలు. భార్గవ్ అనే కుర్రోడు బైక్ స్టంట్స్ చేస్తూ చనిపోయారు డివైడర్ గుద్ది, ఇబ్రహీంపట్నానికి చెందిన అతను. ఇంకొక అతను చిల్లకల్లు గ్రామానికి సర్పంచ్గా ఉన్న రాంబాబు అనే అతను చనిపోయారు హార్ట్ స్ట్రోక్తో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో. కనీసం ఒక చిన్న పశ్చాత్తాపం చెందుతూ, ఒక చిన్న రిగ్రెట్ అవుతూ ఒక చిన్న ప్రకటన లేదు ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీ నుంచి. అంత అహంకారం వచ్చింది. ఇంకేముంది, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బండారు మొత్తం మనం బయట పెట్టేసాం, మందే అప్పర్ హ్యాండ్ అనుకుంటా ఉన్నారు. కాళ్ళు ఎగరేస్తా మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది సోషల్ మీడియాలో. అలాంటి సందర్భంలో ఈరోజు arnab goswami పెట్టిన డిబేట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీని చీల్చి చండాడింది, ఒక బూస్ట్ ఇచ్చింది ఈరోజు కూటమికి. కానీ ఈరోజు ఆయన యానిమల్ ఫ్యాట్ అనే అంశాన్ని పక్కన పెట్టి దాంట్లో కెమికల్స్ కలిసి అడల్ట్రేషన్ జరిగింది, మీరు ఇది కాదా అవునా చెప్పండి అని క్వశ్చన్ అడుగుతా అంటే ఎవరు వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డి మతం గురించి కూడా మాట్లాడారు, ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అని చెప్పేసి. అవన్నీ అవసరం లేదు కానీ బట్ దాన్ని కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన తప్పుల్ని మొత్తాన్ని సిబిఐ ఏదైతే ఛార్జ్ షీట్లో ఫైల్ చేసిన అప్పన్న గురించి, అప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి గురించి, వాళ్ళిద్దరు ఆయన దగ్గర పిఏగా చేశాడా లేదా ఆయన అనే దానికి సంబంధించి ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చిన తర్వాత నేష‌నల్ మీడియా, ప్రతి నేష‌నల్ మీడియా ఈ అంశాన్ని పట్టుకుంది. ప్రతి నేషనల్ మీడియాకి సంబంధించిన పేపర్స్ అన్నింటిలో కూడా ఈ అంశం హైలైట్ అయింది. సో ఇలా హిందువుల భక్తులు హిందూ భక్తుల మనోభావాలతో ఎలా ఆడుకుంటావు జగన్మోహన్ రెడ్డి నువ్వు అని చెప్పేసి వాళ్ళు pin to pin pin to pin question చేస్తూ ఉంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఒక ఫేస్ లేదు బయటకు వచ్చి మాట్లాడడానికి. టోటల్ వైఎస్ఆర్సీపీ ఈ అంశంలో సూప్లో పడింది, డిఫెన్స్లో పడింది, పూర్తిగా అసలు బయటికి ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాని ఇరుకుని పడిన పరిస్థితి ఉంది ఈ రోజున. నిజానికైతే గతంలో మనం మనం చూసాం, గూగుల్ ఏ డేటా సెంటర్ వచ్చినప్పుడు కానీ, కాగ్నిజెంట్ లాంటి సంస్థలు వచ్చినప్పుడు కానీ, వాటికి శంకుస్థాపన జరిగినప్పుడు లోకేష్ది ఎప్పుడు నేషనల్ మీడియాలో అప్పర్ హ్యాండ్గా కనిపించేది. ఏదో ఒక రూపంలో లోకేష్ నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వడమో, లేకపోతే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏదో బీహార్ లాంటి ఎన్నికల ప్రచారమో, ఏదో ఒకటి లోకేష్ వార్తల్లో ఉండేవాళ్ళు నేషనల్ మీడియాలో. ఇలా లోకేష్ కాకుండా నేను వార్తల్లో ఉండాలంటే ఎలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొంతమందిని పిలిపించుకొని ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాలు, వాళ్ళతో మాట్లాడి వైఎస్ఆర్సీపీ నుంచి కొన్ని ఇష్యూస్ ఫోకస్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి చాలా, ఒక మూడు నాలుగు నెలల పాటు. కానీ ఈరోజు హఠాత్తుగా వైఎస్ఆర్సీపీకి ఒక బూమరాంగ్ అయ్యేలాగా తిరుమల లడ్డు వివాదాన్ని నేషనల్ మీడియా టేకప్ చేసింది. ఒకరో ఇద్దరు టేకప్ చేస్తే వాళ్ళతో మాట్లాడుకోను, కన్విన్స్ చేసుకోను, ఇంత ఇంటెన్స్తో మీరు డిబేట్లు పెట్టొద్దను, ఇంత ఇంటెన్స్తో ఆ వార్త కవర్ చేయొద్దను రిక్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ one top to bottom national media మొత్తం ఈరోజు దీన్ని టేకప్ చేసే ప్రయత్నం చేసింది. ఇది అంటే ప్ర మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న చాలామందికి, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్న చాలామందికి కూడా, మీడియాని ఫాలో అయ్యే వాళ్ళు చాలామందికి నిన్నటిదాకా తెలియని వాళ్ళకు కూడా ఈ ఇష్యూ ఈరోజు తెలిసినట్టు అయింది. సో వైఎస్ఆర్సీపీకి ఒక ఫేస్ లేకుండా పోయింది, ఒక వాయిస్ లేకుండా పోయింది. ఈరోజు కనీసం ఆ పార్టీ తరపున మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళే లేకుండా పోయారు ఈ ఇష్యూలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేషనల్ మీడియా అడిగిన ప్రశ్నల కన్నా సమాధానం, తెలుగు మీడియా ఎలాగో చేవ చచ్చిపోయింది ఈ రోజున, నేషనల్ మీడియా అడిగే ప్రశ్నలకైనా సమాధానం చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి. సో ఈరోజు ఎక్కడా కూడా పేజ్ కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి వెళ్ళమని చెప్తున్నా నేషనల్ మీడియాలో మాట్లాడేందుకు డిబేట్లో ఆ డిబేట్కి వెళ్ళే సాహసం కూడా ఆ పార్టీ నుంచి ఎవరు కూడా చేయట్లేదు. అంతగా ఇరుక్కుపోయి కూరుకుపోయి ఉన్నారు. రోజు రోజుకి ఈ ఇష్యూ జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని, తద్వారా ఆయన భవిష్యత్తును కూడా సమాధి చేసే విధంగా వెళ్ళబోతా ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.